సెలవులు దాకా ఉండి నిరంతరం మజ్జిగ పంపిణీ చేసిన శ్రీ పుత్తూరు కృష్ణప్రసాద్ గారికి హృదయపూర్వక స్వాగతం. నిరంతరం అండగా ఉంటూ
పార్టీలో నాయకులు కానీ స్థానిక పెద్దలు కానీ ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీగా కాకుండా ఒక సేవాభావంతో ఈ పార్టీలో పనిచేయటం, ఈ పార్టీ అభిమానులు ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. రాజకీయాలప్పుడు, ఎన్నికలప్పుడు రాజకీయాలు, ఎన్నికల అనంతరం ప్రజలకి సేవ చేయటం, అది ప్రతిపక్షంలో ఉన్న ప్రజల 33వ డివిజన్లో ఇక్కడే మద్య కేంద్రాన్ని ఆ రోజు ఓపెన్ చేశాం. ఆ రోజున విజయ్ కుమార్ కానీ, ధర్మారావు కానీ, కోటేశ్వరరావు కానీ, కృష్ణప్రసాద్ కానీ, డివిజన్ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున అందరికీ దాతలందరికీ తెలియజేశారు. వారందరినీ మీ మీ పేర్ల మీద ఆ రోజు మజ్జిగ పంపిణీకి మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెప్పండి అన్నారు. పెద్ద ఎత్తున 60 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్విరామంగా చేసినందుకు హృదయపూర్వకంగా సహకరించిన అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మంచి విషయం. ఎండాకాలం ఈసారి ఎప్పటికప్పుడు ఎండలు పెరుగుతూ ఉన్నాయి. అలాంటప్పుడు ప్రయాణికులకి, అలాగే అసంఘటిత కార్మికులకి, మహిళలకి, స్కూల్ పిల్లలకి ఈ చలివేంద్రాలు ఎంతో ఉపయోగపడతాయి. దాన్ని ఇక్కడ 60 రోజులు సక్సెస్గా నిర్వహించినటువంటి, సహకరించినటువంటి అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింతగా అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. మరి దీనికి ముఖ్యంగా స్థలం ఆ రోజు ఎన్నికల కార్యాలయానికి కానీ, మళ్ళీ ఇవాళ ఈ కార్యక్రమానికి కానీ ఇచ్చినటువంటి స్థలం ఓనర్ పోలయ్య గారు, హృదయపూర్వకంగా పోలయ్య గారిని మరొక్కసారి అభినందిస్తా ఉన్నా. అలాగే వాటర్ ఇచ్చినటువంటి మా సీనుని, అలాగే మజ్జిగ ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీ అందరి సహకారం ప్రజాసేవకి, ఇది మాకేమీ పార్టీకేమీ వ్యక్తిగతంగా అవసరంలా, ప్రజలకు సహకరించే దాంట్లో మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి భవిష్యత్తులో కూడా ఇది ఉండాలని, ప్రజలకి చేసే మేలు మనకి ఎప్పుడూ చేసే మంచి మనకి ఎప్పుడు కూడా వెన్నంటే వస్తుందని కూడా తెలియజేసుకుంటూ పేరు పేరున హృదయపూర్వక అభినందిస్తూ, ఆ దేవుడు అందరినీ కూడా చల్లగా చూడాలి. ఇలాంటి దాతల సహకారంతో రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆధ్వర్యంలో గత 60 రోజుల నుంచి కూడా అన్ని డివిజన్లో పెద్ద ఎత్తున మా డివిజన్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు అందరి ఆధ్వర్యంలో చలివేంద్రాలు పెట్టాం. మండు టెండర్లో ప్రయాణం చేసే ప్రయాణిక ప్రజలందరికీ కూడా దాహార్తిని తీర్చాం. మరి ప్రత్యేకంగా కొన్ని డివిజన్లో మజ్జిగ కేంద్రాలు నిరంతరం కూడా నడిపారు. దాంట్లో 33వ డివిజన్లో సత్యనారాయణపురంలో శివాజీ కేఫ్ దగ్గర డివిజన్ పార్టీ అధ్యక్షుడు నాలం కోటేశ్వరరావు కానీ, అలాగే కృష్ణప్రసాద్ ప్రధాన కార్యదర్శి, ఇన్ఛార్జి గార్లపాటి విజయ్ కుమార్, సీనియర్ నాయకులు మరి బడేటి ధర్మారావు, ఇంకా మా మహిళా నాయకులు ధనలక్ష్మి కానీ, విజయలక్ష్మి కానీ, రామలక్ష్మి కానీ అందరూ కష్టపడి సిల్వేర్ సీను వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున 60 రోజులు ప్రజల దాతల సహకారంతో దీనికి స్వచ్ఛందంగా దాతలు ముందుకొచ్చి వాళ్లే ఏ రోజు మజ్జిగ ఖర్చు ఆ రోజు మేము ఇస్తామని చెప్పి వాళ్ళ పేరు మీద పెద్ద ఎత్తున 60 రోజుల పాటు నిర్విరామంగా మజ్జిగ పంపిణీని ఈ సత్యనారాయణపురంలో చేసినటువంటి మా పార్టీ నాయకులకి, సహకరించినటువంటి స్థానిక పెద్దలందరూ కూడా నియోజకవర్గ శాసనసభ్యుడిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళందరికీ ఇప్పుడే సత్కరించుకొని వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశాం. భవిష్యత్తులో కూడా ఇలాగ ప్రజలకి సేవ చేసే దాంట్లో పెద్దలందరూ కూడా ముందుకు రావాలి. వాళ్ళ శక్తిని మించి వాళ్ళ శక్తి కొలది అందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని ఈ చలివేంద్రాలు ఈ సంవత్సరం ప్రభుత్వ పరంగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 21 డివిజన్లో 80 చలివేంద్రాలు పెట్టించాం. అలాగే పార్టీ తరపు నుంచి ప్రతి కూడలిలో చలివేంద్రాలు పెట్టించాం. దానివల్ల ప్రజలందరూ కూడా మరి తీవ్ర ఇబ్బందులు పడకుండా అత్యవసర పరిస్థితుల్లో ఎండాకాలం బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఉపయోగపడి భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం. ప్రజల అవసరాల్ని అర్థం చేసుకొని ప్రభుత్వమే ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అనేకమైన చేపడతామని తెలియజేస్తూ మరొకసారి సహకరించినటువంటి దాతలకి, డివిజన్ పార్టీ నాయకులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం. అది వాళ్ళ సంస్కృతి. అందుకనే ప్రజలు రఫా రఫా అని 11 సీట్లకు పరిమితం చేశారు. కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఒకసారి అధికారం ఇస్తే ఏం చేశారో చూసాం. కాబట్టి అలాంటివి పట్టించుకోవాల్సిన అవసరంలా చట్టం ఉంది. ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎవరైతే దాంట్లో మాట్లాడారో, ఎవరైతే ఆ విధంగా ప్రోత్సహించారో అందరి మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తప్పవు. భవిష్యత్తులో కూడా ఇలాంటివి మాట్లాడే మాటలకి, ఇలాంటి రౌడీ విజయం చేసే వాళ్ళకి గుణపాఠం నేర్పుతాం.